Mahesh Babu Rajamouli కాంబినేషన్లో రూపొందుతున్న భారీ యాక్షన్ అడ్వెంచర్ మూవీ షూటింగ్ చకచకా జరుగుతూ ఉంది. మొదటి షెడ్యూల్ను హైదరాబాద్లోని అల్యూమినియం ఫ్యాక్టరీలో నిర్వహించిన రాజమౌళి తదుపరి షెడ్యూల్ను ఆఫ్రికాలో నిర్వహించబోతున్నట్లు వార్తలు వినిపించాయి. సినిమాకు సంబంధించిన కీలకమైన యాక్షన్ సన్నివేశాలను, చేజింగ్ సన్నివేశాలను ఆఫ్రికాలోని ముఖ్యమైన అడవుల్లో చిత్రీకరించేందుకు గాను రాజమౌళి అండ్ టీం అక్కడికి వెళ్ళబోతున్నారని సమాచారం జరిగింది. ఇక ఆఫ్రికా వెళ్ళడానికి ముందే రాజమౌళి మీడియా ముందుకు వచ్చే సినిమాకు సంబంధించిన విషయాలను వెల్లడించే అవకాశాలు కూడా ఉన్నాయని వార్తలు వచ్చాయి. అయితే హైదరాబాద్ అల్యూమినియం ఫ్యాక్టరీ షెడ్యూల్ పూర్తి కావడంతో తదుపరి షెడ్యూల్ కోసం రెడీ అవుతున్న మేకర్స్ నుంచి ఆసక్తికర సమాచారం అందుతూ ఉంది. ముందుగా ఆఫ్రికాకు కాకుండా ఒడిశాలోని అడవి ప్రాంతంలో షూటింగ్ను జరపబోతున్నట్లు తెలుస్తూ ఉంది. ఒడిశాలోని కోరాపుట్ ప్రాంతంలో షూటింగ్ ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే సినిమాలో కీలక పాత్ర కనిపించబోతూ ఉన్న మలయాళ స్టార్ నటుడు పృథ్వీరాజ్ సుకుమారన్ కోరాపుట్ ప్రాంతానికి చేరుకున్నారట. చిత్ర యూనిట్ సభ్యులు యొక్క విషయాన్ని ఎలాగో ధృవీకరించదు. అయినప్పటికీ ఖచ్చితంగా అక్కడ Mahesh Babu SSMB29 movie shooting జరగబోతున్నాయని వార్తలు వస్తూ ఉన్నాయి. భారీ ఫారెస్ట్ యాక్షన్ అడ్వెంచర్ మూవీగా రూపొందుతున్న SSMB29లో ప్రియాంక చోప్రా ముఖ్య పాత్రలో కనిపించబోతున్న విషయం తెలిసిందే. అయితే రేపటి నుంచే మూవీ ప్రారంభం కాబోతూ ఉన్న ఒడిశాలోని కోరాపుట్ షెడ్యూల్కు ప్రియాంక చోప్రా హాజరు కాదని సమాచారం అందుతూ ఉంది. మొదట పృథ్వీరాజ్ సుకుమారన్పై ముఖ్యమైన సన్నివేశాలు షాట్స్ పూర్తి చేయనున్నారట. ఆ తర్వాత మహేష్ బాబు రంగంలోకి దిగుతారని తెలుస్తూ ఉంది. మహేష్ బాబు రెండో షెడ్యూల్కు జాయిన్ కావడానికి కనీసం వారం రోజులు సమయం పట్టే అవకాశాలున్నాయని తెలుస్తూ ఉంది. ఇక పృథ్వీరాజ్ మహేష్ బాబు కాంబో సీన్స్ చిత్రీకరణ చేసే అవకాశాలు కూడా ఉన్నాయని సమాచారం అందుతూ ఉంది. ఇక మహేష్ బాబు రాజమౌళి కాంబినేషన్లో రూపొందుతున్న భారీ యాక్షన్ అడ్వెంచర్ థ్రిల్లర్ సినిమాను దుర్గా ఆర్ట్స్ బ్యానర్పై కేఎల్ నారాయణ యొక్క చిత్రాన్ని తెరకెక్కిస్తూ ఉన్నారు. విజయేంద్ర ప్రసాద్ కథను అందిస్తూ ఉండగా ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు ఇండియన్ సినిమాలో చూడని థ్రిల్లింగ్ విజువల్స్ను, యాక్షన్ సన్నివేశాలను ఈ యొక్క సినిమాలో రాజమౌళి చూపించబోతున్నారనే టాక్ నడుస్తూ ఉంది. రెండు పార్టులుగా రూపొందుతున్న ఈ యొక్క సినిమా కోసం నిర్మాత 1000 కోట్ల రూపాయలు ఖర్చు చేయనున్నారట. ఇక ఈ యొక్క సినిమాతో బాక్సాఫీస్ వద్ద దాదాపు 2500 కోట్లను కొల్లగొట్టాలని రాజమౌళి ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది.